హలో అండి, నమస్కారం. శ్రీకృష్ణ సుజీ ఛానల్కి స్వాగతం. ఈ చైత్రమాసంలో లలితా పరమేశ్వరి నవరాత్రులు జరుగుతున్నవి. అలాగే ఆ లలితా సహస్రనామాలు పుట్టిన తమిళనాడులోని తిరువారు జిల్లా తిరువారూరు జిల్లాలోని తిరుమేచూరులో ఆ అమ్మవారి శాంతమూర్తిగా శ్రీచక్రంపై ఆసీనురాలై ప్రసన్నవదనంతో అభయముద్రతో దర్శనమిస్తుంది. పరమేశ్వరుడు మేఘనాథ స్వామిగా పూజలు అందుకుంటాడు. ఈ ఆలయ ప్రాంగణంలోనే లలితా సహస్రనామ స్తోత్రం పుట్టింది. ఇక్కడ అమ్మవారి సమక్షంలో ఆ లలితా సహస్రనామ పారాయణం చేస్తే సకల శుభాలు కలుగుతాయని విశ్వాసం. ఈ స్థల పురాణ గాథ ప్రకారం భండాసురుడు అనే రాక్షసుడు దేవతల్ని ఋషుల్ని ఇబ్బంది పెట్టడంతో వాళ్ళందరూ జగన్మాతకు మొ మొరపెట్టుకున్నారు. దాంతో ఆ జగన్మాత ఆ అసురుని సంహరించింది. తర్వాత కూడా శక్తి స్వరూపిణి ఆగ్రహం చల్లారకపోవడంతో అది గ్రహించిన పరమేశ్వరుడు దేవిని భూలోకానికి వెళ్ళి మనోన్మణి పేరుతో తపస్సు చేయమంటూ ఆదేశించాడంట పరమేశ్వరుడు. ఆ దేవి ఈ ప్రాంతానికి వచ్చి తపస్సు చేసి కరుణామయిగా మారి లలితాదేవిగా కొలువు తీరిందని పురాణ గాథ. లలితాదేవి ఆదేశానుసారం అష్టవాగ్దేవతలైన వసిని, కామేశ్వరి, అరుణ, విమల, జయిని, మోదిని, సర్వేశ్వరి, కౌలిని కలిసి లలితా సహస్రనామాలను ఇక్కడ రచించారు. ఇది జరిగిన కొన్నాళ్లకు అగస్త్య మహర్షి కోరిక మేరకు హయగ్రీవుడు ఈ ఆలయంలోనే మొదటిసారి లలితా సహస్రనామ స్తోత్రాన్ని ఆ మహర్షికి ఉపదేశించాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయంలో శివపార్వతులతో పాటు ఆ సూర్యదేవునికి ప్రాధాన్యం ఇవ్వటం వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. ఓసారి సూర్యుడు రథసారథి అయిన అరుణుడు శివుణ్ణి పూజించేందుకు కైలాసానికి వెళ్ళాలనుకున్నప్పుడు సూర్యుడు అతడి వైకల్యాన్ని గుర్తు చేస్తూ అవమానపరిచాడంట. అయినా అరుణుడు వినకుండా శివుణ్ణి దర్శించుకునేందుకు వెళ్ళాడంట. తన భక్తుణ్ణి అవమానించడం సహించని ఆ పరమేశ్వరుడు సూర్యుడిని శపించడంతో కల తప్పి నల్లగా మారిపోయాడంట సూర్యుడు. సూర్యుడు ఇక్కడ ఇక్కడే పార్వతీ పరమేశ్వరుని పూజించి శాప విమోచనాన్ని పొందాడు. అందుకే ఇక్కడ సూర్యాదాన ఆరాధనకు విశేషమైన ప్రాధాన్యం ఇస్తారని పురాణ గాథ. చైత్రమాసంలో ఏడు రోజుల పాటు సూర్యుడి పైన సూర్యకిరణాలు పరమేశ్వరుడి పైన పడతాయని ఒక నమ్మకం. ఈ ఆలయంలో పర్వదినాలతో పాటు రథసప్తమి నాడు విశేష కార్యక్రమాలు జరుగుతాయి. శక్తి స్వరూపిణి అయిన లలితాదేవికి నవరాత్రుల్లో ప్రత్యేక పూజలు నిర్వహించిన విజయదశమి నాడు చేసే నివేదన చూసేందుకు రెండు కళ్ళు చాలవు. ఈ రోజున ఎక్కువ మోతాదులో పొంగలి, పులిహోర, దద్దోజనాన్ని నివేదన చేసి ఓ వరుస క్రమంలో పేరుస్తారు. పొంగల్ని ఓ చిన్న నీటి గుంటలా చేసి అందులో కాచిన నెయ్యి ఎక్కువ మొత్తంలో వేయడంతో అది చూడటానికి నీటి కొలనులా ఉంటుంది. ఆ నేతిలో సర్వాభరణాలు దాల్చి అమ్మవారు మందహాసంతో అమ్మవారి ప్రతిబింబం కనిపిస్తుంది. ఆ రూపాన్ని చూస్తే అనారోగ్యాలు మాయం నయమై సకల శుభాలు కలుగుతాయి.
ఈ నవరాత్రుల్లో ఈ లలితా సహస్రనామాలు పారాయణం చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం కూడా మన మీద ఉంటుందని కోరుకుంటూ రేపు అమ్మవారి పార్వతీదేవి జననం, అమ్మవారికి పరమాన్నాన్ని నివేదించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలవుదాం. Thank you.